మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అన్నింటినీ అమలు చేసిన ఘనత తమ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్రెడ్డికే దక్కుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. పొదలకూరు మండలంలో తొలిసారిగా సూరాయిపాలెం, ఎర్రబల్లి, విరువూరు గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా సూరాయిపాలెం విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారాన్ని మొదలుపెట్టారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టోలో ఆరు వందల పైగా హామీలు ఇచ్చిన చంద్రబాబు వాటిని విస్మరించారన్నారు. జగన్మోహన్రెడ్డి మేనిఫెస్టో ఇచ్చిన హామీలు అన్నింటినీ అమలు చేశారన్నారు. సంక్షేమం విషయం రాజీ పడకుండా చెప్పిన దానికంటే ఎక్కువ చేశారన్నారు. సర్వేపల్లిలో వైసీపీ బలమైన పార్టీగా ఉంది కాబట్టే ఇక్కడ పోటీ చేయడానికి ఇతర వ్యక్తులు, ఇతర పార్టీలు ఈ నియోజకవర్గ వైపు చూడట్లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
కానీ సర్వేపల్లి సీట్ ఇవ్వడానికి భయపడుతున్నాడు చంద్రబాబు. కారణం ఏమిటి అంటే ఇక్కడ ఎవరు పోటీ చేసినా సరే ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తాడు. కాబట్టి ఎవరైతే మేలైనటువంటి అభ్యర్థి పెట్టాలి అని చెప్పి చెప్పి చంద్రబాబే స్వయంగా మూడు సార్లు ఫోన్లు చేసి ఎవరిని పెట్టమంటారు, ఎవరిని పెట్టమంటారు, ఎవరిని కోరుకుంటారని చెప్పి చెప్పి అడిగాడు. మూడు సార్లు అయిపోయింది. ఈరోజు పాపం ఎవరు పోటీ చేసేటువంటి పరిస్థితి లేడు. చివరికి మిగిలింది సోమిరెడ్డి, సోమిరెడ్డి కొడుకు, సోమిరెడ్డి కోడలు, ముగ్గురు మిగిలారు. సోమిరెడ్డి కోడలకి టికెట్ ఇస్తామంటే మన ఈ మధ్య సోమిరెడ్డి చెప్పాడు, మా కోడలకి టికెట్ ఇస్తానన్నారు, కానీ మా కోడలు మా మామకి టికెట్ ఇవ్వమని చెప్పింది అని చెప్పి చెప్పి. సోమిరెడ్డి కొడుకు టికెట్ ఇవ్వాలనుకున్నారు, మా కొడుకు టికెట్ మా నాయనకి ఇవ్వమని చెప్పి చెప్పి నా కొడుకు చెప్పాడు అని చెప్పి చెప్పాడు. అంటే ఎవ్వరూ లేకపోతే, విధి లేక, గత్యంతరం లేక ఈరోజు సోమిరెడ్డికి టికెట్ ఇచ్చేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈరోజు సర్వేపల్లి తెలుగుదేశం పార్టీలో ఏర్పడ్డాయి అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. పాపం ఈ మధ్యనే సోమిరెడ్డి నేనుండేటువంటి ఇంటికి ఎగువ బాగానే ఎవరో చెప్పారంట, వాస్తు బాగుంటుంది, గోవర్ధన్ రెడ్డి ఇంటికి ఎగువ బాగానే రమ్మని చెప్పి చెప్పాడంట. ఎగువ బాగానే వచ్చి చేరాడు. ఏందే ఎక్కడికి ఎందుకు వచ్చాడు అయినానంటే, అయ్యా ఇంటికి వాస్తు బాగలేదంట, అందుకని ఎవరో చెప్పారంట ఆ ఇంటికి వాస్తు బాగలేదు కాబట్టి నువ్వు గోవర్ధన్ రెడ్డి ఇంటికి ఎగువ భాగాన్ని వస్తే ఖచ్చితంగా ఆ గాలిట సోకతి నీకు విజయం సాధిస్తామని చెప్పి చెప్పాడంట. సరేనని చెప్పి చెప్పి అక్కడ చేరాడు. చేరిన తర్వాత అసలు టికెటే పోయింది. అలీపురంలో గెలవలేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత టికెటే రాలేదు. టికెట్ రాకపోయేటప్పటికి హడావిడిగా అల్లీపురంలో ఉంటే కనీసం టికెట్ అయినా వచ్చింది, ఇక్కడికి వస్తే ఆ టికెట్ కూడా రాలేదని మళ్ళా రాత్రి బిషానా ఎత్తేసి అల్లీపురానికి చేరిపోయాడు. రెండు వేల ఇరవై నాలుగు మరలా తిరిగి ఎన్నికలు వచ్చాయి. ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోవాల్సినటువంటి సమయం. ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, రెండు వేల పద్నాలుగుకు ముందు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రంలో మాకు అధికారం ఇవ్వండి, అన్ని వర్గాలకి అన్ని స్థాయిల్లో మేలు చేస్తాము అని చెప్పి చెప్పి ప్రజల ముందుకు రావడం జరిగింది. ప్రజలు ఆ రోజు ఆదరించారు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమికి అధికారాన్ని అప్పచెప్పారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. ఒక్కసారి మీరందరూ గుర్తు చేసుకుంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి దాదాపుగా ఆరు వందల పైచీలకు హామీలు ఉన్నాయి. నాకు గుర్తులేదు, మీకు గుర్తులేదు. మనం ఎక్కడ గుర్తుంచుకుంటామోనని చెప్పి ఆయన ఇచ్చినటువంటి హామీలకు సంబంధించినటువంటి మేనిఫెస్టోను కూడా దాచిపెట్టుకున్నాడు. అయితే ఒకటి రెండు గుర్తుండేటువంటిది అందరికీ రైతులకు సంబంధించి రుణమాఫీ చేస్తానన్నాడు. అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెప్పాడంటే చంద్రబాబు మొట్టమొదటి సంతకం రైతులకు సంబంధించి రుణమాఫీ మీద చేస్తానని చెప్పి రుణమాఫీ మీద సంతకం పెట్టలే. రుణమాఫీ రైతులకు ఏ విధంగా ఎగ్గొట్టాలనే దానికి కోటయ్య కమిటీని నియమిస్తూ సంతకం పెట్టాడు. అక్కడి నుంచే చంద్రబాబు నాయుడు మోసం అనేటువంటిది ప్రారంభమైంది, ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.